Visakha నగరంలో vinayakachavithi వేడుకలు శాంతియుతంగా సజావుగా సాగేందుకు జిల్లా కలెక్టర్, నగర పోలీస్ కమిషనర్ అలాగే జీవీఎంసీ అధికారులు సంయుక్తంగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. vinayakachavithi సందర్భంలో నగర వ్యాప్తంగా గణేష్ మండపాల ఏర్పాటు, శోభాయాత్రలు, నిమగ్న కార్యక్రమాలు నిర్వహించే యువకులు, కమిటీ సభ్యులు తప్పనిసరిగా ఇరవై ఆరు నియమ నిబంధనలు పాటించాలని స్పష్టంగా సూచించారు. గణేష్ మండపాల కోసం అనుమతులు పొందే ప్రక్రియను సులభతరం చేసేందుకు జీవీఎంసీ కార్యాలయంలో ప్రత్యేకంగా సింగిల్ విండో సిస్టమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దీనివల్ల ఒకే చోట అన్ని విభాగాల నుంచి అవసరమైన అనుమతులు పొందే వీలుంటుందని పేర్కొన్నారు.
రానున్న vinayakachavithi ఉత్సవాల సందర్భంగా విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జీవీఎంసీ అధికారులు, మిగతా అందరూ సంబంధిత అధికారులతో కూడా దఫాదఫాలుగా రివ్యూ మీటింగ్స్ పెట్టి ఏవైతే నిమజ్జనం సమయంలో కానీ ఈ గణేష్ పండల్ ఆవిష్కరణ సమయంలో కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి క్షుణ్ణంగా రెండు సార్లు ఇప్పటికే అన్ని కమిటీ మెంబర్స్ అందరికి కూడా మీటింగ్స్ పెట్టి కొన్ని ఇంపార్టెంట్ సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనలో ముఖ్యంగా ఏంటంటే ఈసారి సింగిల్ విండో పర్మిషన్ సిస్టమ్, అంటే ఒకే చోట ఈ గణేష్ పండల్ ఏదైతే పెట్టుకోవడానికి అనుమతుల నిమిత్తమని ఒక ఒకే కౌంటర్ దగ్గర మొత్తం అన్ని అనుమతులు ఇచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమం ఈసారి సిపి గారు, కలెక్టర్ గారు కూడా తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అన్ని వినాయక కమిటీలకు కూడా నా యొక్క ముఖ్య విజ్ఞప్తి, కమిటీ సభ్యులందరికీ కూడా తెలియజేస్తుంది ఏమనగా, మీరంతా కూడా ముందుగా అప్లికేషన్స్ అనేవి సచివాలయ పరిధిలో కానీ లేదా మీ జోనల్ ఆఫీస్ పరిధిలో కానీ అప్లికేషన్స్ తీసుకుని వాటిని క్షుణ్ణంగా పరిశీలించి కావాల్సిన సమాచారాన్ని అందించి మీరు జీవీఎంసీలో సింగిల్ విండో కౌంటర్ ఉంటుంది. ఆ సింగిల్ విండో కౌంటర్లో మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేస్తే, అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ మీరు పెట్టిన అప్లికేషన్ అన్ని కూడా సంబంధిత అధికారులకు వాళ్ళు పంపించి సంబంధిత అధికారుల ద్వారా అనుమతి తీసుకున్న తర్వాత మీకు ఒకే చోట మీకు పండల్ని పెట్టుకోవడానికి అనుమతిస్తారని, కాబట్టి ప్రజలందరూ కమిటీ సభ్యులందరూ కూడా గమనించాలని, అలాగే ఈ రివ్యూ మీటింగ్లో కమిటీ సభ్యులతో మీటింగ్ సందర్భంగా పోలీస్ కమిషనర్ గారు తగు సూచనలు, కండిషన్స్ అవి చెప్పారు. ఆ సూచనలు ఏవైతే ఇరవై తొమ్మిది కండిషన్స్ ఏవైతే చెప్పారో ఆ కండిషన్స్ అన్నీ కూడా మేము కమిటీ సభ్యులకు వివరిస్తున్నాం. ఆ ఏవైతే సూచనలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా కూడా పాటించి ఈసారి vinayakachavithi ఉత్సవాలంతా కూడా ఘనంగా జరుపుకుంటారని, భక్తి శ్రద్ధలతో గడుపుకుంటారని కంచరపాలెం పోలీస్ ఇన్స్పెక్టర్గా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. Thank you.
Shri Vinayak.